నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మనం హిందూ పురాణాలలో అత్యంత శక్తివంతమైన, భయంకరమైన, అదే సమయంలో భక్తులకు ఆశీస్సులు అందించే గణేశుడి అవతారం గురించి తెలుసుకుందాం. వక్రతుండ అవతారం యొక్క మహిమలు, ఆయన శక్తి మరియు ఈ అవతారం ఎందుకు ప్రత్యేకమైందో సరళంగా వివరిస్తాను. కాబట్టి ఈ వీడియోను చివరి వరకు చూసి ఈ అద్భుతమైన కథను అనుభవించండి. గణేశుడు విఘ్నేశ్వరుడు, అడ్డంకులను తొలగించే దేవుడు. హిందూ పురాణాలలో అనేక అవతారాలలో కనిపిస్తాడు. Ganesha Purana ప్రకారం గణేశుడు 8 ప్రధాన అవతారాలను ధరించాడు. ప్రతి అవతారం ఒక నిర్దిష్ట ఉద్దేశం కోసం ఉద్భవించింది. ఈ అవతారాలు వక్రతుండ, ఏకదంత, మహాదుర, గజానన, లంబోదర, వికట, విఘ్నరాజ మరియు ధూమ్రవర్ణ. ఈ అవతారాలలో వక్రతుండ అవతారం అత్యంత శక్తివంతమైనది మరియు భయంకరమైనదిగా పరిగణించబడుతుంది. వక్రతుండ అవతారం ఎందుకు అంత ప్రత్యేకమైనదో మనం తెలుసుకుందాం. Ganesha Purana ప్రకారం వక్రతుండ అవతారం మత్స్య రాక్షసుడు అనే రాక్షసుడిని సంహరించడానికి ఉద్భవించింది. మత్స్య రాక్షసుడు శివుడి భక్తుడు. అతను తపస్సు చేసి మహాశివుని నుండి అపారమైన శక్తులను పొందాడు. అయితే అతన్ని అహంకారం మరియు దుర్మార్గం కారణంగా అతడు దేవతలను, మానవులను, మునులను హింసించడం ప్రారంభించాడు. అతని శక్తి అంతా అసుర శక్తిగా మారి లోకాలను అల్లకల్లోలం చేసింది. దేవతలు శివుడి వద్దకు వెళ్ళి ఈ రాక్షసుడిని అంతం చేయమని వేడుకున్నారు. అప్పుడు శివుడు తన కుమారుడైన గణేశుడిని పిలిచి ఈ సమస్యను పరిష్కరించమని ఆదేశించాడు. గణేశుడు వక్రతుండ రూపాన్ని ధరించాడు. ఈ రూపంలో ఆయనకు ఒక వంకరదంతం, భయంకరమైన రూపం మరియు అపారమైన శక్తి ఉంది. ఆయన ఆయుధంగా శక్తివంతమైన పాశం మరియు అంకుశం ధరించాడు. వక్రతుండు మత్స్య రాక్షసుడితో భీకర యుద్ధం చేశాడు. ఆయన శక్తి ముందు రాక్షసుడు నిలవలేకపోయాడు. చివరకు వక్రతుండు తన శాపంతో రాక్షసుడిని బంధించి అతని అహంకారాన్ని నాశనం చేశాడు. మత్స్య రాక్షసుడు గణేశుడి శక్తి ముందు ఓడిపోయాడు. ఆయనను శరణాగతి చేశాడు. గణేశుడు దయామయుడై అతన్ని క్షమించి తన భక్తుడిగా స్వీకరించాడు. వక్రతుండ అవతారం ఎందుకు భయంకరమైనది మరియు శక్తివంతమైనది? అపార శక్తి. వక్రతుండు అసుర శక్తులను నాశనం చేసే సామర్థ్యం కలిగిన రూపం. ఆయన శక్తి దేవతలను కూడా ఆశ్చర్యపరిచింది. Vighnaharta. ఈ అవతారం అడ్డంకులను తొలగించడంలో అత్యంత ప్రభావవంతమైనది. భక్తులు ఈ రూపాన్ని పూజిస్తే వారి జీవితంలోని అన్ని అడ్డంకులు తొలగిపోతాయని నమ్ముతారు. దయాగుణం. భయంకరమైన రూపం ఉన్నప్పటికీ వక్రతుండు భక్తులకు దయామయుడు. శరణాగతి చేసిన వారిని ఆయన రక్షిస్తాడు. ప్రతీకాత్మకత. వక్రతుండ అవతారం అహంకారం, ఈర్ష్య వంటి మానవ లోపాలను నాశనం చేస్తుందని సూచిస్తుంది. మత్స్య రాక్షసుడు అనేది మనసులోని ఈర్ష్యను సూచిస్తుంది. దానిని గణేశుడు నిర్మూలిస్తాడు. ఈ అవతారం మానవులకి ఎంతో అద్భుతాన్ని మరియు వారి లోపాలను కూడా తొలగిస్తుంది. గణేశుడిని పూజించడం వల్ల సామాన్య ప్రజలు కూడా శక్తివంతంగా మారుతారు. వక్రతుండ గణేశుడిని పూజించడం వల్ల భక్తులకు శాంతి, శక్తి మరియు విజయాన్ని పొందుతారు. ఈ అవతారం ముఖ్యంగా Vinayaka Chavithi సమయంలో పూజించబడుతుంది. భక్తులు వక్రతుండుని ఆదరించడానికి పూజా విధానం: పసుపు, సింధూరం, దుర్వగడ్డి మరియు మేదకాలతో పూజ చేయాలి. మంత్రం ఓం నమో వక్రతుండాయ హుం అనే మంత్రాన్ని 108 సార్లు జపించడం వల్ల విశేష ఫలితాలు లభిస్తాయి. మన భారతదేశంలో వక్రతుండ గణపతి ఆలయాలు ఆంధ్రప్రదేశ్లోని కాణిపాకం వరసిద్ధి వినాయక ఆలయం ఉంది. అదేవిధంగా మహారాష్ట్రలోని సిద్ధి వినాయక ఆలయం వంటి ప్రదేశాలలో వక్రతుండ రూపాలలో గణేశుడిని పూజిస్తారు. మీరు ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే ఇక్కడికి వెళ్ళొచ్చు. వక్రతుండ అవతారం గణేశుడి శక్తి, దయ మరియు విఘ్నహస్త గుణాలను సమన్వయం చేస్తుంది. ఈ అవతారం మనలోని అహంకారం, ఈర్ష్య వంటి లోపాలను తొలగించి సానుకూల శక్తిని అందిస్తుంది. ఈ Vinayaka Chavithi సమయంలో వక్రతుండుని పూజించి ఆయన ఆశీస్సులు మీరు పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్లో మీరు ఇంకా ఏ గణేశుడి అవతారం గురించి ఇంకా తెలుసుకోవాలనుకుంటున్నారో చెప్పండి. గణపతి బప్ప మోరియా. మీరు ఒకసారి అనండి, గణపతి బప్ప మోరియా.